భీమవరంలోనే హాస్పిటల్ వర్కౌట్ చేస్తున్నానండి. చూసారా, ఇది మేజర్ ఓటీ ఒకటి, మైనర్ ఓటీ ఒకటి అండి. అంటే ఆపరేషన్ థియేటర్లో రెండును. ఈ విధంగా ఆ ఫ్లోర్లోనే ఐసీయూ అన్నీ ఉంటాయండి. ఈ విధంగా పైపింగ్ clamping చేస్తున్నామండి. ఈ కంటెంట్ మనం సీలింగ్ ఛానల్ కట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నాకు అయితే వర్క్ ఈజీ అయిపోతుందండి అప్పుడు. కానీ నేను ఇలా స్లాబ్కి కడుతున్నానంటే ఇలా ఇంజనీర్లు చెప్పరండి, నువ్వు స్లాబ్కి క్లాంప్ వెయ్యి అని చెప్పేసి చెప్పరండి. కానీ ఏంటంటే నేను తీసుకున్న డబ్బులకి నేను న్యాయం చేయాలి. ఆ విధంగా ఈ విధంగా నేను పైపు కండెంట్కి clamping చేస్తున్నానండి. బేస్ క్లాంప్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా బేస్ క్లాంప్ వేసి ప్రతి పాయింట్కి ఫ్యాన్ అవునాయి, లైట్ అవునాయి, ఏసీకి అవునాయి, మొత్తం టోటల్గా మెయిన్ కంటెంట్ నువ్వు ఇలా కట్టాలి అలా కట్టాలని పైపు ఇలా చేయాలని చెప్పేసి ఇంజనీర్లు చెప్పారండి. ఏదైనా సరే మన సొంత ఒపీనియన్ తోటే చేయాలి. వాళ్ళు లైట్ పాయింట్ అయితే ఇస్తారు కానండి, మెయిన్ కంటెంట్ ఇలా కట్టుకో అలా కట్టుకో అని మాత్రం చెప్పరు మనకి. ఈ విధంగా బోర్డులు ఉన్నాయి చూసారు చుట్టూ ఆపరేషన్ థియేటర్లోని. ఇందులోని రా పవర్ ప్లస్ యూపీఎస్ పవర్ రెండు ఉండాలండి. ఎందుకంటే ఎమర్జెన్సీగా ఎప్పుడైతే రా పవర్ షట్ డౌన్ అవుతుందో, పవర్ పోతుందో, ఆ టైంలో యూపీఎస్ పవర్కి అక్కడ ఉన్న నర్సులు వీళ్ళందరూ ఎలర్ట్ అయ్యి ప్లగ్లు మార్చుకుంటారండి. ఈ విధంగా అయితే పెట్టాలి మనం. అక్కడ మనం 15 kV and 25 kV ఈ విధంగా యూపీఎస్ ఉంటుంది. ఆ యూపీఎస్లో పవర్ ఇస్తాము. ఈ విధంగా గ్యాస్ పైపులు ఇవన్నీ ఉన్నాయి చూసారు. ఈ బాక్స్ ఉంది చూసారు, ఇందులో ఏసీ ఉంటుంది. ప్లస్ అందులో టోటల్గా మిడిల్లోనే ఒక హోల్ ఉంటుందండి, ఆ సెంటర్ హోలు. ఆ హోల్లోంచి ఆపరేషన్ థియేటర్లో లైట్ ఉంటుంది కదండి, ఆ లైట్ పెడతారు. దానికి కూడా మనం పైప్ చేయడం జరిగింది. అలాగే సెంటర్లో ఏసీకి ప్లస్ డెక్కింగ్ ఒకటి పెట్టారు. ఇందులోని స్ప్లిట్ ఏసీ కూడా ఉంటుందండి. అలాగే ఈ ప్రాజెక్టే కాదండి, వేరే సైట్ అండి ఇది. చూసారా, డిఎన్ఆర్ కాలేజీ దగ్గర ఒక డూప్లెక్స్ చేస్తున్నానండి, 3 స్టేర్లు. అయితే ఈ డూప్లెక్స్లోని మనకి స్లాబ్కే కంటెంట్ కట్టాను చూసారా. అలాగే ఎక్కడైనా సరే నా పని విధానం ఇదండి. Thank you, thanks for watching. Like, share, subscribe.